వాళ్ళకే డెవలప్మెంట్ ఎందుకు అంతకుముందు చేయలేదు? ఈ ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేదు? ఆ పార్కులు నేను చేసిన తర్వాత ఒక్కడు పట్టించుకోవాలా? ఎందుకు వాటిని మెయింటైన్ చేయలేదు చెప్పానండి. నేను nellore వాడిని అది చేస్తాను ఇది చేస్తాను అనేదో వాట్సాప్లు పెడుతున్నారు. ఎందుకు ఐదు సంవత్సరాలు చేయలేదు nellore వాడై? నేను మళ్ళీ రెండు వేల పద్నాలుగు కంటెస్ట్ చేయలా, ఎవరిని ఓట్లు అడగలా, ఒక్కరిని ఓటు అడగకుండా కంటెస్ట్ చేయకుండా నేను nellore సేవ చేశా. Nellore లో పుట్టి పెరిగినందుకు, అది పుట్టి పెరిగినందుకు సేవ చేసి తర్వాత ఓటు అడగాల. అంతేగాని నేను nellore పుట్టి పెరిగాను నాకేయండి నేను అది చేస్తా ఇది చేస్తా అనేది కాదు. నేను కూడా రాజకీయంగా మాట్లాడగలను, నేను కూడా రాజకీయంగా మాట్లాడగలను. కాబట్టి ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. తర్వాత నేను చక్కగా ఇప్పుడు కొందరు వచ్చి కంటెస్ట్ చేస్తున్నారు, వాళ్ళు వచ్చి నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్తున్నారు. నేను మీ ఊరు మనిషిని, నేను nellore మనిషిని, నేను అది చేస్తా ఇచ్చా. ఎందుకు చేయలేదు ఐదు సంవత్సరాల పరిపాలనలో? ఐదు సంవత్సరాల పరిపాలన నెంబర్ టూ ఆయన ఎంపీ గారు, ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు. ఆయన నెంబర్ టూ, జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో నెంబర్ టూ. ఎందుకు డెవలప్ చేయలేదు ఐదు సంవత్సరాలు? ఎందుకు అండర్ గ్రౌండ్ సీవరేజ్ కంప్లీట్ చేసి దోమలు లేని nellore నగరం ఎందుకు చేయలేదు? సంగం బ్యారేజ్ నుంచి అన్ని కోట్లతో తెస్తే ఎందుకు దాన్ని కంప్లీట్ చేయలేదు? అదేవిధంగా నెక్లెస్ రోడ్ ఎందుకు పూర్తి చేయలేదు సెకండ్ ఫేజ్? అదేవిధంగా ఎన్నో వర్క్స్ టేకప్ చేసాం. అన్నా క్యాంటీన్స్ ఎందుకు వదిలేస్తారు చెప్పండి? చక్కగా పేదలు భోంచేసేది, పేదలు నిరుపేదలు ఉదయాన్నే వర్క్స్ పోయేవాళ్ళు, కూలీ నాలుగు పోయేవాళ్ళు, ఇంట్లో వంట చేసుకొని బాక్సులో పెట్టుకొని పోవటం కష్టం అనే దాంతో అన్నా క్యాంటీన్స్ పెట్టాం. అన్నా క్యాంటీన్స్ ఎవరు పెట్టాం? పేదలు నిరుపేదలకి, కూలి వాళ్ళు, రిక్షా వాళ్ళు, ఆటో వాళ్ళు, వాడి కోసం పెట్టాం. ఎందుకు దాన్ని మూసేశారు చెప్పానండి? ఐదేళ్ళు ఎందుకు చేయలేదు? Is number two ఎందుకు చేయలేదు చెప్పానండి. Nellore లో పుట్టారు కదా అని చెప్పారు, నా nellore నా సొంతూరు అని నేను చూశాను ఎక్కడో. ఎందుకు చేయలేదు చెప్పానండి ఫస్ట్. చెప్పి తర్వాత ప్రజలను అడగమనండి. nellore ప్రజలందరూ చెప్తున్నాను, వీళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. కళ్ళబొల్లి మాటలు క్యాబినెట్లో నేను అప్రూవ్ చేయించా. nellore ప్రజల మీద బర్డెన్ పడకుండా రాష్ట్ర ప్రభుత్వమే తన బడ్జెట్లో మార్చిలో శాంక్షన్ చేసే బడ్జెట్లో చేసేటట్టుగా, కానీ ఎస్ఎంఎస్లు ఇస్తున్నారంట. కాబట్టి అది నమ్మవద్దు. ఒకటేనండి, నేను మాటలు చెప్పే వ్యక్తిని కాదు, నాదంతా చేతలే, మీకు అందరికీ తెలుసు. నలభై మూడు వేలు ఇల్లు కట్టమని నన్ను ఎవరు అడగలా. Nellore లో పుట్టి పెరిగినందుకు చేశా, ఓటు అడగగానే చేశా.
ఏ పని చేసినా రెండు వేల పద్నాలుగులో నేను ఎవరిని ఓటు అడిగి ఎక్కడా గెలవలేదు. తెలుగుదేశం పార్టీకి నైన్టీన్ నైంటీ త్రీ నుంచి చేసిన సేవకు గాను నన్ను మంత్రిగా చేశారు. మంత్రిగా వచ్చిన ఆపర్చునిటీని nellore ప్రజలకు కూడా ఉపయోగించాలా, రాష్ట్రానికే కాదు, అమరావతి రాజధానికే కాదు, nellore ప్రజలకు కూడా, nellore యాభై నాలుగు డివిజన్ ప్రజలకు కూడా చేయాలని చేశారు. కాబట్టి నేను ఒకటే ఈరోజు ఓటుకు అడుగుతున్నా మిమ్మల్ని. ఈరోజు నేను మీ ముందుకు చోటు అడుగుతున్నా, ఈరోజు కంటెస్ట్ చేస్తున్నా. ఈరోజు నాకు ఇంకా నైతిక బాధ్యత, ఇంకా బాధ్యత పెరిగింది. మిమ్మల్ని ఓటు అడుగుతున్నానంటే ఖచ్చితంగా బాధ్యత ఖచ్చితంగా చేసి చూపిస్తాను. Thank you.
Narayana మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు, ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.